శ్రావణ శుక్ల ఏకాదశి. ఈ ఏకాదశి వివరాలు భవిష్యోత్తర పురాణంలో ధర్మరాజు కృష్ణుడి మధ్య చర్చలో భాగంగా లభ్యమవుతున్నాయి. ఈ ఏకాదశి వివరాలు ధర్మరాజు కోరితే కృష్ణుడు శ్రావణ శుక్ల ఏకాదశికి పవిత్రోపన ఏకాదశి అనే పేరుంది. వాజ్పేయి యజ్ఞం చేస్తే వచ్చే ఫలితం ఏముంటుందో ఆ ఫలితం ఈ ఏకాదశి గురించి వింటే వస్తుంది ధర్మరాజా అంటూ సర్వ పాపాల్ని హరించగలదు ఈ పవిత్రోపన ఏకాదశి. దీనికి సంబంధించి ద్వాపరయుగంలో జరిగిన కథ ఉంది, చెబుతాను విను అంటూ ద్వాపరయుగంలో మహిష్మతి నగరంలో మహిజిత్ అనే రాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. చాలా మంచి చక్కటి రాజు. అంటే ఆయన తన వారెవరైనా తప్పు చేసినా శిక్షిస్తాడు, శత్రువులను గౌరవిస్తాడు, ప్రజల్ని తన కన్నబిడ్డల్లా చూసుకుంటాడు, నియమాలన్నీ ఖచ్చితంగా పాటిస్తాడు, సంప్రదాయాల్ని అలాగే వైదిక నియమాల్ని తూచా తప్పకుండా ఆచరిస్తాడు. అన్ని మంచి లక్షణాలు సుగుణాలతో చక్కగా పరిపాలన చేస్తూ ఉంటాడు. అయితే ఆయనకు ఒక దిగులు బాధ ఉంది. అదేంటంటే ఆయనకి సంతానం కలగలేదు. ఆయన పుత్ర సంతానం కోరుకుంటున్నాడు, కానీ అసలు సంతానమే కలగలేదు. దాంతో ఒకరోజు తన రాజ్యంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల్ని ప్రజల్ని అందరినీ పిలిపించి, తాను అంతా చక్కగా పరిపాలన చేస్తున్నాను, అయినా తనకు సంతానం కలగలేదు, దీనికి కారణం ఏమై ఉండొచ్చు, ఎందుకంటే తనకు తెలిసి ఏ తప్పు ఏ పాపం నేను చేయలేదు, కానీ నాకు సంతానం కలగట్లేదు, కారణం చెప్పగలరా అని చెప్పి అడిగినప్పుడు బ్రాహ్మణులు చెప్తారు, మహారాజా, ఇలాంటి విషయాల్లో మనం ఋషుల్ని సంప్రదించాలి అని చెప్పడం జరుగుతుంది. దాంతో ప్రజల్ని బ్రాహ్మణుల్ని తీసుకుని ఆ మహిజిత్ అనే రాజు అరణ్యాల్లోకి వెళ్తారు. ఋషులు అరణ్యాల్లో ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని అక్కడ భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆయన నామాన్ని జపిస్తూ ఉంటారు కనుక అక్కడికి వెళ్ళడం జరిగింది. అలా మహిజిత్ అనే రాజు తన ప్రజలతో బ్రాహ్మణులతో అరణ్యంలో ప్రవేశించిన తర్వాత వారికి రోమస మహాముని అనేటటువంటి ఒక మహాముని యొక్క ఆశ్రమం వాళ్ళు చూస్తారు. అక్కడికి వెళ్ళి తమ రాజు గురించి, తమ గురించి, తమ రాజ్యం గురించి వివరాలన్నీ వారి యొక్క సేవకులకి, సేవకుల ద్వారా తపస్సులో ఉన్నటువంటి ఆ మహామునికి తెలియజేయడం. ఆ మహాముని ఈ వివరాలన్నీ విన్న తర్వాత వారు కోరతారన్నమాట ప్రజలంతా, ఎందుకు మా రాజుకు సంతానం కలగట్లేదు, దయచేసి చెప్పండి అని అన్నప్పుడు ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు చూడగలిగేటటువంటి శక్తిమంతుడు, సుదీర్ఘకాలం నుంచి జీవించి ఉన్నవాడు, అంటే బ్రహ్మకి ఎంత ఆయుష్ ఉంటుందో ఆయనకి అంత ఆయుష్ ఉంటుంది. 4 యుగాలు కలిపి 43,20,000 సంవత్సరాల ఆయుష్ ఉంటుంది. అంటే కృత, త్రేత, ద్వాపర, కలి అన్ని కలిపి. ఇలాంటి ఒక యుగ చక్రం 43,20,000 సంవత్సరాలైతే, ఇలాంటి 1000 యుగ చక్రాలు బ్రహ్మదేవుడికి ఒక కల్పం, అంటే 12 గంటలు. అలాంటిది ఇంకొక 1000 యుగ చక్రాలు 24 గంటలు ఒకరోజు. ఇలా బ్రహ్మ 100 సంవత్సరాలు జీవిస్తాడు. అంత సుదీర్ఘకాలం జీవిస్తాడు. అంటే మానవ కాల గణన ప్రకారం ఇదంతా. ఇలాగా రోమస అనే పేరు ఎందుకు వస్తుందంటే, ఈ మహాముని ఆయన శరీరం నుంచి ఒక వెంట్రుక, అంటే బ్రహ్మ యొక్క ఒక కల్పంలో 432 కోట్ల సంవత్సరాలకి ఒక రోమం జారి పడిపోతుందన్నమాట. అంత సుదీర్ఘకాలం ఈయన జీవిస్తాడు. అలా ఒక రోమం 432 కోట్ల సంవత్సరాలకు ఒక రోమం ఊడిపడుతూ ఉంటుంది కనుక భూకాల ప్రకారం ఆయన్ని ఆ రోమం గురించి రోమస మహాముని అని చెప్పి పిలుస్తారనమాట. ఆయన ఈ మహీజిత్తు రాజు చేసినటువంటి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసిన వారు గనక ఆయన గత జన్మలో ఈ మహీజిత్ అనే రాజు ఏం చేశారో చూస్తారు. తన దివ్య దృష్టితోటి, తపోశక్తితోటి చూసినప్పుడు ఈ మహీజిత్తు మునుపటి జన్మలో ఆయన ఒక వైశ్యుడు, వ్యాపారి. వ్యాపార నిమిత్తం ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి వెళుతూ మార్గమధ్యంలో దాహం కారణంగా ఒక కొలను దగ్గరికి వెళ్తాడట. వెళ్ళి అక్కడ నీరు తాగే ప్రయత్నంలో ఉండగా అదే సమయానికి అక్కడికి దాహంతో ఒక గోవు లేగదూడ వస్తాయి. ఆ గోవుని లేగ దూడని నీరు తాగనివ్వకుండా ఆయన తరిమేస్తాడు అక్కడి నుంచి. తను మాత్రం నీరు తాగి అక్కడి నుంచి తన ప్రయాణం కొనసాగిస్తాడు. రోమస మహాముని చెప్తారు, మహీజిత్ మహారాజా, ప్రజలారా, మీరందరూ జాగ్రత్తగా వినండి. మీ రాజు చేసినటువంటి ఈ తప్పు వల్ల, అంటే నీరు తాగడానికి వచ్చినటువంటి గోవు లేగ దూడని నీరు తాగనివ్వకుండా అక్కడి నుంచి తరిమి వేసిన కారణంగా మీ మహారాజుకి పాపం అంటే ఆ పాపం కారణంగా ఇతనికి సంతానం కలగలేదు అని చెప్తారు. అప్పుడు ప్రజలంతా, మాహిష్మతి ప్రజలంతా కోరడం జరుగుతుంది, మహాముని, మీకు తెలుసు కదా భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ, ఇప్పుడు ఏం చేస్తే మా మహారాజు ఆ పాపం పోగొట్టుకుని పుత్ర సంతానాన్ని పొంది ఆయన తర్వాత మాకు పరిపాలన అందించే రాజు దొరుకుతారని చెప్పి అడగడం జరుగుతుంది అనమాట. అప్పుడు మహాముని చెప్తారు, ఆ రాజుకి ప్రజలకి అందరికీ బ్రాహ్మణులకి చెప్తారనమాట.
శ్రావణ శుక్ల ఏకాదశి పవిత్రోపన ఏకాదశి అంటారు. మీ రాజు, మీరు అందరూ మీ రాజ్యానికి వెళ్ళి ఈ ఏకాదశి పాటించండి. ఈ ఏకాదశి నాడు కృష్ణ కథలు వినండి. కృష్ణ నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించండి. జాగరణ చేయండి, ఉపవాసం ఉండండి. ద్వాదశి తిథి నాడు కృష్ణ ప్రసాదం సేవించి బ్రాహ్మణులకి, వైష్ణవులకి అందరికీ అన్నదానం చేసి ఆ పుణ్యాన్ని మీ రాజుకు ధారబోయండి. అప్పుడు మీ రాజుకి సంతానం కలుగుతుందని చెప్తారు. దాంతో ప్రజలు, బ్రాహ్మణులు, రాజు అక్కడి నుంచి తిరిగి రాజ్యానికి వచ్చి ఈ శ్రావణ శుక్ల ఏకాదశి పవిత్రోపన ఏకాదశిని పాటిస్తారు. ప్రజలు కూడా తమకు వచ్చినటువంటి పుణ్యాన్ని రాజుకు ధారపోస్తే కొంతకాలం గడిచిన తర్వాత రాజుకి తన భార్య ద్వారా పుత్ర సంతానం కలుగుతుంది. ధర్మరాజా, పవిత్రోపన ఏకాదశి ఇంత శక్తివంతమైంది కనుక నువ్వు నీ పరివారం కూడా ఈ ఏకాదశిని చక్కగా ఆచరించండి. ఆచరించి పూర్వీకులందరూ పొందినటువంటి లాభాన్ని, ఆధ్యాత్మికంగా ఎదుగుదలని తెచ్చుకోండి అంటూ ధర్మరాజుకు కృష్ణుడు చెప్పడం జరిగింది. కనుక ఈ పవిత్రోపన ఏకాదశిని మనం కూడా ఆచరించి మన పెద్దలందరూ పొందినటువంటి లాభాల్ని, ముఖ్యంగా ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఈ ఏకాదశిని మరొక అవకాశంగా భావించి శ్రావణ శుక్ల పవిత్రోపన ఏకాదశిని పాటించే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.